హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎవరైతే గతం నుంచి పెన్షన్ అయితే పొందుతున్నారో ఆసరా పెన్షన్, వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున జూలై 29వ తారీఖున వచ్చేసి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. ఎవరైతే ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం ద్వారా 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు పొందాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ రోజున శుభవార్త చెప్తూ డబ్బులు ఏ రోజున విడుదల అవుతున్నాయి, అలాగే గతం నుంచి పొందుతున్న వాళ్ళకే డబ్బులు వస్తున్నాయా లేదా అని చాలామంది మన వాళ్ళు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నారు, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా ఈ వీడియో అనేది చూస్తే మీరైతే వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చండి. ఓకేనా? ఫర్దర్గా కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ మన ఛానల్ తరపున అందించడం అయితే జరుగుతుందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటిదాకా వచ్చేసి ఆసరా పెన్షన్ ద్వారా మాత్రమే డబ్బులు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్న తర్వాత మాత్రమే డబ్బులు అయితే ఇచ్చిందండి. వాళ్ళు ఏదైతే గతంలో మేనిఫెస్టోలో అయితే చెప్పిన ఆసరా చేయూత పథకం అయితే ఉందో ఆ పథకం ద్వారా డబ్బులు ఇప్పుడు దాకా ఒక్క రూపాయి కూడా రాలేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే చెప్తున్నారు. వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ జూలై ఆఖరి నెల స్థానంలోనే డబ్బులు విడుదల చేస్తామని గతం నుంచి మనకైతే చెప్పుకొచ్చిన సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే మన తెలంగాణలో అయితే ఉంటారో వాళ్ళందరికీ గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, 4016 రూపాయలు, అదేవిధంగా వారి ఖాతాలో డబ్బులు విడుదల చేస్తున్నామని చెప్తున్నారు. ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఏకంగా వారి ఖాతాలో డబ్బులు జమ చేస్తామని గతం నుంచి చెప్పుకొచ్చిన విధంగానే డబ్బులు కూడా జమ అవుతున్నాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ నెల అవ్వగానే వచ్చేసి మనకైతే ఆగస్టు 1వ తారీఖున మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా మాత్రం అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా 3 లక్షల మంది దాకా అయితే ఉన్నారండి ఆసరా చేయూత పథకం పొందిన వాళ్ళు. సో ఈ చేయూత పథకం ద్వారా అందరికీ డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మరి కొత్త వాళ్ళకి ఎప్పటి నుంచి వస్తుందని చాలామంది అడుగుతున్నారు. ప్రజెంట్గా చూసుకుంటే కొత్త వాళ్ళ గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. ఎందుకంటే కొత్త అప్లికేషన్స్ అనేది మన తెలంగాణలో చాలా వరకు అయితే వచ్చింది. దాదాపుగా 4 లక్షల వరకు అయితే అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగిందట కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. వాటిని రివ్యూ చేసిన తర్వాత మనకైతే అంటే మొత్తానికి చెక్ చేసిన తర్వాత ఎవరు అర్హత కలిగి ఉంటారు, ఎవరు అర్హత లేని వాళ్ళు, వాటన్ని చూసిన తర్వాత నెక్స్ట్ వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇస్తామని మనకైతే చెప్తున్నారండి. ఫర్దర్గా వచ్చేసి మన తెలంగాణలో వచ్చే నెల నుంచి అందరికీ పూర్తి స్థాయిలో డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా?